హాయ్ అండి, క్యాబేజీ ఫ్రై చేసుకుందాము. చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ అంతా కూడా కుక్కర్లో వేసుకొని టమాటాలు ఒక మూడు తీసుకున్నాను. ఇలా నిలువుగా ఒకసారి అడ్డంగా కట్ చేసేసుకోవాలి. కొద్దిగా రాలుపు, కొద్దిగా పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు మూడు స్పూన్ల వరకు వాటర్ వేసుకుంటే చక్కగా ఉడికిపోతుంది. మన క్యాబేజీలో వాటర్ వస్తుంది, అట్లానే టమాటాలో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి ఒక కేజీ వచ్చాక కింద దించేసుకుందాము. ఈలోపు మిక్సీ గిన్నెలో ఒక గుప్పడన్ని ఎల్లుల్లి రెబ్బలు, ఒక పెద్ద సైజు రెండు ఉల్లిగడ్డలు, మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం పొడి వేసుకొని కొంచెం రఫ్గా మిక్సీ పట్టుకోవాలి. ఒక కేజీ వచ్చాక కింద దించేసుకుందాము. అదే స్టవ్ పైన కళాయి పెట్టుకొని మార్నింగు ఆలు పకోడీ వేసానండి. ఆ ఆయిల్ ఉండే దాంట్లోనే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కాసేపు ఆవాలు చిటపట అనే వరకు వేపుకొని ఈ మిక్సీ జార్లో ఉల్లి వెల్లుల్లి కారం వేసుకొని కాసేపు పచ్చివాసన పోయే వరకు కమ్మటి సువాసన అయితే వస్తుందండి. కరివేపాకు వేసుకొని బాగా వేపుకోవాలి. కాస్తంత ఇంగువ కూడా వేసుకోవాలి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీ నచ్చని వాళ్ళంటూ ఉండరండి. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ వండుకొని తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా అయితే ఉంది. రైస్లోకైనా చపాతీ అయినా బాగుంటుంది. మనం రెండు స్పూన్లు వాటర్ పోసిన క్యాబేజీలో ఉన్న వాటర్ ఎక్కువగా వచ్చింది కుక్కర్లో. ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు స్టవ్ ఐలో పెట్టేసి కొద్దిగా గరం మసాలా వేసుకున్నాను. దించేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా డ్రైగా కావాలంటే ఇంకా సేపు ఉంచుకోండి, రైస్లో కలుపుకోవడానికి బాగుంటుందని నేను దించేసాను. టేస్ట్ అయితే ఇంకా చెప్పవసరం లేదండి, అంత బాగుంటుంది. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఒక్క రాగానే మెత్తగా ఉడికిపోయింది. కాసేపు మనం స్టవ్ మీద వేపుకున్నాం కాబట్టి చాలా టేస్ట్గా అయితే ఉంది. చాలా మటు క్యాబేజీ మా ఇంట్లో కూడా తినరు ఆ స్మెల్కి. ఇలా వండితే స్మెల్ కూడా లేదండి, చక్కగా టేస్ట్గా చాలా చాలా బాగుంది. నచ్చితే ట్రై చేయండి.